అందరికీ నమస్కారం. మరి మన హాస్పిటల్లో ముప్పై ఏళ్ళకెళ్ళి మెట్పల్లి ఉన్నప్పటికెళ్ళి మొదలుపెట్టి మన హాస్పిటల్ తరఫున మా రోటరీ ఆపి అందరి తరఫున ఉచిత కంటి ఆపరేషన్ చేస్తూ ఉన్నాం. అట్లనే నిన్న కూడా పంతొమ్మిది మందికి చేసినాం. దాంట్లో సహకరిస్తున్న ఇప్పుడు నా తమ్ముడు లాంటి డాక్టర్ విజయ్ గారికి, మా హాస్పిటల్ కాంపౌండర్లకు, సిస్టర్లకు, మా అద్దాల దుకాణం మందుల దుకాణ పిల్లలు, మా ఆయమ్మలు, వాళ్ళందరి సహకారంతో ఇవన్నీ కూడా మంచిగా అవుతున్నాయి. మరి మీరు చూస్తున్నారు మా ఆయమ్మలు కూడా ఎంత సాఫ్ ఉంచుతున్నారు అంటే శుభ్రత అనేది చాలా చాలా ముఖ్యం కన్ను ఆపరేషన్లలో. అట్లా చేయబట్టికే ఇన్నేళ్ళు ముప్పై ఒక్క ఏళ్ళకెళ్ళి చేస్తుంటే భగవంతుని దయ వల్ల మరి అన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయి. ఇవాళ కూడా పద్దెనిమిది మంది వచ్చిన ఒక మెడికల్ వల్ల అందరు కూడా మంచి కంట్రోల్ అయింది. ఇందులో కొందరికి బీపీ షుగర్లు ఉన్నాయి. చెప్పినట్టు మందులు మంచిగా వాడుకోవాలి, బీపీ షుగర్ మందులు కూడా. మరి మీ అందరినీ మా దగ్గర తీసుకొస్తున్న మీ కుటుంబ సభ్యులకు కావచ్చు, మా నాయకులకు కూడా, ఈ నాయకులు కూడా పేషెంట్ తీసుకొచ్చింది రాలే ఇప్పుడు రాయిస్తారు, నాయకులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మీరు ఇప్పుడు మా పని అయిపోయింది, మీరు మంచిగా చూసుకోవాలి.
గోర్లు తీసుకొని చేతులు మంచిగా కడుక్కొని, ఇప్పుడు నేను రాగానే ఏం చేసా, ఫస్ట్ చేతులు కడుక్కున్నాను. శుభ్రంగా ఉండాలంటే శుభ్రం శుభ్రం సాఫ్ అయినా చేసి కింది రెప్ప ఇట్లనే మందేయాలి. ఎప్పుడు కూడా ఇట్లా మీది రెప్ప ముట్టద్దు. విన్నారా? చూపించిరా మీకు? ఏ మేమంటే ఎట్లా అంటే నిలబడేస్తాం, కూర్చోబెట్టేస్తాం, కానీ మీరు పడుకోబెట్టేయాలి. విన్నారా? మీరు చూడు ఇట్లా కూర్చో. ఎట్టి పరిస్థితుల్లో మీ చేయి తలగద్దు, శుభ్రంగా ఉండాలి. మళ్ళీ వెంటనే మూత పెట్టి డబ్బాలో పెట్టేసుకోవాలి. ఏడు ఎనిమిది సార్లు వేయాలి. ఎనిమిది సార్లు అనగానే పగలు ఒక ఎనిమిది సార్లు కాదు, మంచిగా తినాల్సింది ఏంటంటే పొద్దుగా లేవగానే వేయాలి. తొమ్మిది గొట్టంగా, ఒంటి గంటకు, నాలుగు గొట్టంగా, ఏడు గొట్టంగా, రాత్రి పది గొట్టంగా పండేటప్పుడు లైట్ బంద్ చేసేటప్పుడు. తిండికాడ ఏం పత్యం లేదు. మీ బీపీ షుగర్ పత్యం ఏదైనా ఉంటే గవే, కొద్దిగా కారం తక్కువ, మిగతా అన్నీ తినచ్చు. విన్నారా? చిన్నపిల్లల్ని ఎత్తుకోకూడదు, తెలుసో తెలియకుండా టప్పని పట్టి గుంజ పోయి అద్దె పెడితే ఏం తగులుతుంది. విన్నారా? చిన్నపిల్లలంటే నాకేం కోపం కాదు, నాకు కూడా తెలియక గురిస్తారని చెప్తాను.
చెప్తారు సారు, అది తెలియనోళ్ళకి చెప్తే కొంచెం
ఇంకా ముఖ్యం ఏంటంటే దుమ్ములకు అస్సలే పోవద్దు. మరి పల్లెటూళ్ళకి వెళ్ళి కూడా కొందరు ఉంటారు, బయట పోయి కూర్చుంటే ఆ బండి ఈ బండి వస్తే దుమ్ములు ఎత్తారు, ఇబ్బంది అవుతుంది. టౌన్లో అయినా మీరు పండాలే ఇదన్నది లేదు, కానీ దుమ్ములకు పోవద్దు. ఆపరేషన్ కాగానే నడిపించుకొత్తింది మంచి ఇంట్లో కూడా అటు ఇటు నడవచ్చు, కానీ గట్టిగా ఇట్లా బరువు లేవట్టుడు, చీదుడు, కన్ను ఇట్లా నీళ్ళు కొట్టుకొని ఇట్లా ఇట్లా అనుడు చేయొద్దు. చాలా సున్నితం. నలభై రోజులు కాపాడుకోవాలి. మీకు ఎవ్వరికి కూడా ఒక్కరు కూడా కుట్లు పడలేదు. లేటెస్ట్ ఆపరేషన్ చేసినాం, మంచి మిషన్ తోటి చేసినాం, అద్దం పెట్టాం, మొత్తం చేసినాం, కానీ కాపాడుకోవాలి. విన్నారా? మందు ఏడు సార్లు వేయాలి. ఇక ముఖ్యంగా ఒక మూడు రోజుల కోసం అయితే గోళీలు ఇచ్చినాం, పొద్దున సాయంత్రం వేయాలి. మీ అందరు ఎవ్వరి దగ్గర కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా మందులు ఇచ్చినాం, అన్నీ చేసినాం. మా పేరు చెప్పి వాళ్ళు వీళ్ళు వాళ్ళు తీసుకున్నారని బయట వాడని వచ్చి మందులు అమ్ముతాం అద్దాలు అమ్ముతాం అంటే తీసుకోవద్దు. మాకు ఈయన టైం దొరుకుతుంది, మీ ఇంటికి వచ్చి వాళ్ళు అమ్ముతారు, కానీ మా పేరు చెప్పి వాళ్ళు వీళ్ళు అన్నారు. రెండోది కొన్నిసార్లు కన్ను మబ్బైందంటే పెన్షన్ ఇప్పిస్తామని కూడా అదొకటి ఇదొకటి పైసలు అంటే అట్లా రావు. నేను రాసినా రావు, సర్కార్ దవాఖానలో పోయి సాధారణంగా తీసుకుంటే వస్తాయి. అది కూడా చెప్తున్నా. విన్నారా? కాబట్టి మీకు అన్నిటికంటే ముఖ్యంగా కన్ను ఎట్లా చూడాలనేది ఇప్పుడు మా సకలో ఇట్లా మంచిగా కాటన్ కొంచెం మీరు కూడా ఇట్లా ఉతుక్కోవాలి. ఒక ఐదారు కొని పెట్టుకొని ఇప్పుడు పోయి ఫస్ట్ చేసే పని అది కొని ఉతికి ఇప్పుడు పోయి ఎండకు ఆరేయండి. ఇవాళ ఏం చేయకూడదు. రేపు పొద్దుగాల రెండు నాలుగైదు కొనుర్రి, రెండు కాటన్ దస్తీలు ఒక స్టీల్ గిన్నెనో సిమెంట్ గిన్నెలో వేయండి. చాయ్ గిన్నెంత సైజు, చాయ్ గిన్నెలు అంటే ఛాయలు కాదు, వేసి ఇప్పుడు కూడా మరగబెట్టు. మేము దూడిసే దూదేమో దుకాణం వచ్చి వట్టికి ఇచ్చింది కాదు, అది గరం చేసిన దూది.
చేసినా కానీ.
దూదితోటే తుడిసిరు కదా కాంపౌండర్ అని మీరు దుకాణంలో దూది దొరుకుతుంది అది తెచ్చి తుడిచారు, దానికి అక్కడ మైలు ఉంటుంది. మేమేమో గరం చేస్తాం, ఇక మీకు దూది గరం చేయరాదు కాబట్టి నీళ్ళలో అంత ఇదవుతుంది కాబట్టి ఇగో ఈ దస్తి పేరు వేసి ఇట్టే లూజ్ లూజ్ వేయరు రెండు వేసినాక మనం బాగా మరిగినాక నీళ్ళు వారవస్తే ఇది అలానే ఉంటుంది. మనం చేపత వేసుకుని వడవసుకుంటే ఆఖరికి కింద మొదలవుతుంది కాబట్టి ఇది కూడా పదహైదు కాబట్టి ముట్టుకునే కింద పడదు అని ఉంటుంది. మీరు చేతులు కడుక్కొని దీన్ని మెల్లగా తీసి ఇట్లా దగ్గర కానీ ఇట్లా కన్ను చూడాలి. ఇగో గిది మనం ఏళ్ళు ఇక్కడ ఉంటాయి ఏళ్ళు, ఈ బట్ట అనేది కన్నుకు తలగాలి, తలుగుతేనే మైల పోతుంది. రెప్పలకు తలగాలి, ఒత్తుడు కాదు, ఇట్లా ఇట్లా రెప్పలకు మీద మీద తలగాలి. తగిలినాక ఈ పక్క చూడాలి, రెండు అన్న కదా, ఇంకోటి ఈ పక్క కిందికి వెళ్ళి స్నానం చేయాలి. ఇవాళ కూడా కూడా స్నానం చేయొచ్చు, కానీ మీరే బకెట్ పట్టుడు లావట్టుడు బాగా ఇట్లా వంగుడు అది చేయకూడదు. కిందికి వెళ్ళి నిదానంగా చేయండి. ముఖం బట్టతోటి తుడుచుకోవాలి. తిన్నారా? ఇవాళ పోయినా కూడా మరగబెట్టిన బట్టతోటి ఇంకో పక్క చూడు, కన్ను తిప్పు చూడకూడదు, ఇంకో పక్క మెడలు గట్ట తుడుచుకుంటే తుడుచుకోవాలి. విన్నారా? ఈ రకంగా అన్నిటికంటే ముఖ్యం కన్ను తుడుచుడు. ఇది పొద్దున మాపు చేయాలి. నాలుగు దస్తీలకు అందుకే అన్న ఈ రెండు మళ్ళీ తుడిచాక పిండి ఆరేసుకుని సాయంత్రం మళ్ళీ రెండు విన్నారా? కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా కన్ను తుడుచుడు, అటెనక మందేసుడు, గోళీలేసుడు, బీపీ షుగర్లు ఉన్న వాళ్ళు మందులు వాడాలి, అన్నీ తినాలి. తినకపోతే కూడా ఇదైతే కొద్దిగా కారం తక్కువ తిన మూడు నాలుగు రోజులు, ఎందుకంటే ఈ గోళీలు దానికి కాయగూరలు, కోడిగుడ్డు, పాలు అన్నీ తినాలి. తిన్నారా? ఒక దుమ్ములో పోవద్దు, మీరు పని చేసుకునేటోళ్ళు కానీ మీరు పోవద్దు. ఒక నెల రోజులు అటో ఇటో వాళ్ళని పెట్టుకొని అలా నువ్వు వజన్ పని చేసినావు చెప్తున్నాను నేను. నెల పో, విన్నావా? నెల కాపాడుకుంటే ఇరవై ముప్పై ఏళ్ళు ఉంటుంది, ఏం కాదు. నువ్వు బతికిన రోజులు నలభై ఏళ్ళు బతికి.